మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే కృష్ణాష్టమి, పైగా శ్రావణ సోమవారం కాబట్టి రాత్రి తొమ్మిది తర్వాత గుమ్మం పక్కన ఇది పెడితే మీకు తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మీ సంపాదనను చూసి అందరూ కుళ్ళుకుంటూ ఉంటారు. కృష్ణాష్టమి రోజు రాత్రి తొమ్మిది తర్వాత గుమ్మం పక్కన ఇది పెడితే మీకు విపరీతంగా డబ్బు వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ సంపాదనను పెంచుతుంది. ఈరోజు కృష్ణాష్టమి ఎంతో ప్రత్యేకమైన రోజు. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు దేవకి ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధికాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడు చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణీ నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. శ్రావణ కృష్ణ బహుళ అష్టమి కృష్ణాష్టమి పర్వమై ఉంది. కృష్ణుని జన్మదినోత్సవ సందర్భమైనటువంటి పండుగ కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. కృష్ణ జయంతి, శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుంది. కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాముఖ్యత ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తిథి నక్షత్రం కలిసి వచ్చి ఆ రోజు సోమవారం కానీ బుధవారం కానీ అయితే మరీ ప్రశస్తమని ధర్మసింధు గ్రంథం ద్వారా తెలుస్తుంది. ఈరోజు సోమవారం మరియు కృష్ణాష్టమి. ఈ పర్వదినాన మీరు చేసే పూజలు, వ్రతాలు, పరిహారాలు ఎంతో విశిష్టతను కలిగి ఉంటాయి. ఈ పవిత్రమైన రోజు రాత్రి తొమ్మిది తర్వాత మీరు గుమ్మం పక్కన ఇది పెడితే మీ ఆస్తి సంపద రెట్టింతలు అవుతుంది. కృష్ణాష్టమి రోజు రాత్రి గుమ్మం పక్కన ఏం పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ రోజున కృష్ణ అనుగ్రహం కలగడానికి ఏం చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కృష్ణాష్టమి నాడు అభ్యంగన స్నానమాచరించాలి. తులసి దళాలు వేసిన నీటితో ఆచమనం చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండాలి. సాయంత్రం గృహమధ్యమున గోమయంతో అలికి రంగవల్లికలు తీర్చిదిద్దాలి. దాని మీద బియ్యం పోసి మండపం ఏర్పరిచి నూతన కుంభం ఏర్పాటు చేసుకోవాలి.
ఆ కొత్త కుండను గంధపు పుష్పాక్షింతలతో అలంకరించాలి. దానికి వస్త్రం చుట్టాలి. ఆ కలశం మీద బాలకృష్ణ ప్రతిమ ప్రతిష్ఠించుకోవాలి. ముందుగా దేవకి దేవి ప్రార్థన, ఆ తరువాత కృష్ణ ప్రార్థన. వేయించిన మినపపిండితో పంచదార కలిపి నైవేద్యం చేసి దేవకి దేవునికి నివేదన చేయాలి. వేయించిన మినపపిండితో పంచదార కలిపి నైవేద్యం చేసి దేవకీ దేవికి నివేదన చేయాలి. కొన్ని ప్రాంతాలలో దీనిలో సొంటి కూడా కలుపుతారు. అర్ధరాత్రి వరకు పూజ, పాలు, పెరుగు, వెన్న కృష్ణుడికి నైవేద్యం. చంద్రోదయ సమయమున బయటకు వెళ్ళి అక్కడ అలంకృతమైన భూమిలో ఫల పుష్ప చందన సంయుక్తమైన శంఖం చేత నీటిని తీసుకుని చంద్రునికి ఆర్ఘ్యమివ్వాలి. కృష్ణాష్టమి నాడు వెండితో తయారు చేసిన చంద్రుడి ప్రతిబింబానికి పూజాదికాలతో ఆర్ఘ్యం ఇస్తే మనసున తలచిన కోరికలు నెరవేరుతాయని మన పూర్వీకుల నమ్మకం. తరువాత శంఖం చేత నారికేళోదలం గ్రహించి కృష్ణుడికి ఆర్ఘ్యమివ్వాలి. ఆ రాత్రి భగవంతుని కథలతో జాగారం, మరునాడు భోజనం చేయాలి. ఉపవాసము, పూజ, జాగరణలు నిర్వహించాలి. అదంతా కూడా సాధ్యం కాని వారు కనీసం శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి షోడశోపచార పూజ చేసి కృష్ణుడికి ఇష్టమైన పాలు, పెరుగు, వెన్న, మీగడలు నివేదించాలి. దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేయాలి. ప్రసవం రోజులలో తయారు చేసే కట్టెకారం కృష్ణుని ప్రసవించిన ఆ రోజున ప్రసాదంగా స్వీకరించటం ఉంది. మాతృ హృదయాల్లో మమతను పెంపొందించే పండుగ ఇది. శ్రీకృష్ణుని బాల్య చేష్టలను జ్ఞప్తికి తెచ్చి ఆ చేష్టలను పూజా భాజనం చేసే పర్వదినమిది. పాపపుణ్యాల వాసనే లేని బ్రహ్మస్వరూపపు బాలలలో ద్యోతకమయ్యే దివ్యత్వాన్ని తేటపరిచే కార్యకలాపం గల పండుగ కృష్ణాష్టమి. కృష్ణుడు ఇంటిలోనికి వస్తూ ఉన్నట్లుగా కృష్ణ పాదాలు చిత్రీకరిస్తారు. కృష్ణుని బాల్య సంబంధమైన పర్వం కాబట్టి అతని బాల్య క్రీడలైనటువంటి ఉట్ల మీది పాలు, పెరుగు, వెన్న దొంగిలించుటను అనుకరించే జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతారు. గోపికల వస్త్రాలను దొంగిలించినప్పుడు చిన్ని కృష్ణుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఈ ఉత్సవం పొన్న పూలంటే ఆ కృష్ణుడికి ఇష్టమని ఆ పూలతో పూజ చేస్తారు. పొన్నమాను సేవ అని కూడా అంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామివారికి కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వెంకటేశ్వరుణ్ణి ప్రత్యేకంగా కొలువు తీర్చుతారు. దాన్ని గోకులాష్టమి ఆస్థానంగా వ్యవహరిస్తారు.
సర్వభూపాల వాహనంపై స్వామివారిని తిరుమల మాడవీధుల్లో ఘనంగా ఊరేగించి ఆ గోకులాష్టమి ఆస్థానానికి తీసుకువస్తారు. పండితులు భాగవతంలోని ఘట్టాలను శ్రావ్యంగా చదివి భక్తులకు వినిపిస్తూ ఉంటారు. ఇక ఈ రోజున ఎవరైతే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో, ఆరోగ్య సమస్యలతో, ఇతర సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు రాత్రి గుమ్మం పక్కన దీనిని పెట్టండి. దీనిని పెట్టిన తరువాత మీ ఇంటిలో ఉన్న చెడు అంతా కూడా పోతుంది. మూసుకుపోయిన మీ ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఒకప్పుడు మేము బాగా బ్రతికాము, కానీ ఇప్పుడు మా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. మేము ఇతరులకు డబ్బులు ఇచ్చేవారిమి, కానీ ఇప్పుడు మేము వాళ్ళ దగ్గరే డబ్బులు అప్పు తీసుకుంటున్నాము అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు. కుటుంబ బాధ్యతలతో పాటు ఖర్చులు కూడా పెరిగిపోయి ఆనందంగా ఉండలేక సతమతమైపోయేవారు మరి కొంతమంది ఉంటారు. ఇలా మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా సరే ఈరోజు రాత్రి తొమ్మిది దాటిన తర్వాత గుమ్మం దగ్గర లేదా గుమ్మం పక్కన దీనిని పెట్టండి. రాత్రి అందరూ భోజనం చేసిన తర్వాత పాత్రలన్నీ కూడా కడిగి మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో నల్ల ఆవాలు వేయండి. మీ చేతికి ఎన్ని వస్తే అన్ని వేయండి. నల్ల ఆవాలు వేసిన తర్వాత ఒక రాగి చెంబు తీసుకోండి. మన అందరి ఇళ్లల్లో రాగి చెంబులు ఉంటాయి. చిన్న రాగి చెంబు తీసుకొని దానిని బాగా కడిగి పసుపు రాసి దానిపై స్వస్తి గుర్తు కుంకుమతో వేయాలి. ఇప్పుడు ఆ చెంబును ఆవాలు వేసిన ప్లేట్పై పెట్టి ఆ చెంబులో రెండు చుక్కల అత్తరు కానీ గంగాజలం కానీ వేసి రెండు లవంగాలు వేసి నీళ్లు పోయండి. ఇందులో ఇప్పుడు మనం చిటికెడు పసుపు కుంకుమలు కూడా వేయండి. నల్ల ఆవాలు చెడును ఆకర్షిస్తాయి. అలాగే మీ ఇంటిపై ఎవరైనా చెడు ప్రయోగం చేసినా దానిని తొలగించేస్తుంది. ఇప్పుడు ఆ ప్లేట్ను తీసుకొని మీ మెయిన్ డోర్కు కుడివైపు పెట్టాలి. ఇంటి లోపల వైపున ఈ ప్లేట్ను పెట్టాలి. మీరు బయట నుండి ఇంటిలోనికి వచ్చేటప్పుడు మీ రైట్ హ్యాండ్ ఎటువైపు ఉంటుందో అటువైపు ఆ ప్లేట్ను పెట్టాలి. అలా పెట్టి వదిలివేయాలి. మెయిన్ డోర్ దగ్గరనే పెట్టాలి. రాత్రి తొమ్మిది తర్వాతనే ఈ పరిహారం చేయాలి. ప్లేట్ను ఇంటి గుమ్మానికి కుడివైపుకు పెట్టి మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పుకొని ఆ ప్లేటుకు నమస్కారం చేసుకొని వెళ్ళి పడుకోండి. ఇక మరుసటి రోజు ఉదయం ఆ ప్లేటుపై పెట్టిన చెంబును తీసి పక్కకు పెట్టి ఒక వైట్ పేపర్ తీసుకొని ఆవాలను అందులో వేసి పొట్లం కట్టి ఆవాలను కాల్చాలి. ఇంటి బయట కాల్చాలి. అలా కాల్చిన తర్వాత పొడి వస్తుంది కదా, ఆ పొడిని అంతా కూడా ఆ రాగి చెంబు వాటర్లో వేసి ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. ఇలా మీరు చీకటితోనే చేయాలి. ఉదయం నాలుగు గంటలకు చీకటిగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ఆవాలను కాల్చి పొడి చేసి రాగి చెంబు నీటిలో కలిపి ఏదైనా చెట్టు మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఆ తర్వాత ఆ చెంబును బాగా కడగాలి. బూడిద లేకుండా బాగా శుభ్రంగా కడిగి ఆ చెంబును బయటనే వదిలివేయండి.
ఒక రోజంతా ఎండలో ఉంచండి. ఇలా వీటిని కృష్ణాష్టమి రోజు గుమ్మం దగ్గర పెట్టడం వల్ల మీపై, మీ ఇంటిపై, మీ పిల్లలపై ఉన్న దిష్టంతా కూడా పోతుంది. కృష్ణాష్టమి రోజు పూజలు వ్రతాలు చేసుకోవటం వల్ల చాలామంది మీ ఇంటికి వస్తారు. మీ ఇంటిని చూసి, మీ పిల్లలను చూసి కొంతమంది ఏడుస్తూ ఉంటారు. మీరు బాగుపడిపోతూ ఉన్నారని, మీ పిల్లలు మీకు పనిలో హెల్ప్ చేస్తున్నారని దిష్టి పెడుతూ ఉంటారు. దానితో వారు అనారోగ్య బారిన పడతారు. ఇలా ఎవరి దిష్టి మీకు మీ పిల్లలకు తగలకుండా ఉండాలంటే ఈరోజు రాత్రి తొమ్మిది తర్వాత వీటిని గుమ్మం పక్కన పెట్టండి. వీటిని పెట్టడం వల్ల ఎవరి దిష్టి మీపై పనిచేయదు. దాంతో మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు చాలా ఆనందంగా ఉంటారు. మంచి ఆరోగ్యము, జీవితానికి ప్రశాంతత ఉంటే వీటికి మించిన ఆస్తులు ఏముంటాయి చెప్పండి. కాబట్టి మీరు కూడా ఈ రోజున రాత్రికి వీటిని గుమ్మం పక్కన పెట్టి శుభ ఫలితాలను పొందండి. అందరికీ జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. కుటుంబంలో కావచ్చు, వృత్తి వ్యాపారాలలో కావచ్చు, సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. ఆ సమస్యలను తొలగించుకోవడానికి రేపు శ్రావణ సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలకు స్నానం చేయండి. శివుడికి పూజలు చేయండి. ఇంట్లో శివునికి పూజలు చేసిన వారు వీలైతే శివాలయాలకు వెళ్ళి అభిషేకాలు చేయండి. ఈ శ్రావణ మాసంలో శివుడికి అభిషేకాలు చేయటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. పూజ చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న మందార చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఒకవేళ మీ ఇంటిలో ఉన్న పర్వాలేదు, ఎర్ర మందారం చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆ చెట్టును నమస్కరించుకొని మీకు ఉన్న బాధలన్నీ కూడా చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ చెట్టు నుండి ఒక మందార పువ్వును తీసుకోండి. ఆ పువ్వును శివుని పటం ముందు పెట్టండి. ఆ పువ్వులకు మరియు శివుని పటానికి అక్షింతలతో పూజ చేసి శివునికి నమస్కారం చేసుకోండి. శ్రావణ సోమవారం రోజున శివుడికి ఎర్ర మందారాన్ని సమర్పించటం వల్ల మీ సమస్యలు చాలా వరకు తీరిపోతాయి. ఎందుకంటే మందార చెట్టుకు అంతటి విశిష్టత ఉంటుంది. మీరు మందార చెట్టును ఇంటిలో పెంచటం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మందారపు చెట్లను ఇంటి ఆవరణలో పెంచుకోవటం వల్ల ఏదైనా వాస్తు దోషం ఉంటే దానిని నివారిస్తుంది. మందారపు చెట్లను ఇంట్లో పెంచుకోవటం అది సానుకూల శక్తిని ఇస్తుంది. ఎరుపు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్ర మందార చెట్టును నాటటం వల్ల ఫలితం ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీగా మారుస్తుంది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని వాస్తు పండితులు చెప్తూ ఉన్నారు. దేవతా పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాం.
దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచందనం, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారము. ఈ ఐదు వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదట. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందార చెట్టును ఇంట్లో పెంచుకోవటం ఎంతో శుభప్రదం. బయటకు వెళ్ళేటప్పుడు ఎర్ర మందార మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదంగా మారిపోతుంది. మానసికపరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగిస్తుంది. ఈ చెట్టును ఇంట్లో పెంచుకుంటే అంతా శుభమే కలుగుతుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పూలతో కట్టిన మాలను దేవతారాధనకు ఉపయోగించవచ్చు. ఈ మందార పువ్వులు పూజకు అందానికి మాత్రమే కాదు, అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు మంగళవారం హనుమాన్ దేవుణ్ణి, శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించి పూజించటం ద్వారా ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. అలాగే ఏదైనా విలువైన వస్తువు పోయినప్పుడు దేవుడికి ఎర్ర మందారాలకు పూలను సమర్పించటం వల్ల పోయిన వస్తువు వెంటనే దొరుకుతుంది. అదేవిధంగా సూర్యనారాయణ్ణి పూజించినప్పుడు మందార పువ్వు లేకుండా ఆరాధించటం అన్నది అసంపూర్ణంగా పరిగణించబడుతుంది, సూర్యుని బలపరుస్తుంది. చూశారు కదా ఎర్ర మందార చెట్టు పువ్వుకు ఎంత విశిష్టత ఉందో. మరి ఇంతటి విశిష్టత ఉన్న ఎర్ర మందార చెట్టు పువ్వును ఈ రెండవ శ్రావణ సోమవారం రోజున శివుడి పటం దగ్గర పెట్టడం వల్ల మీకు సకల సంపదలు చేకూరుతాయి. మీకు ఉన్న సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా రేపు ఎర్ర మందారం చెట్టు నుండి ఒక పువ్వును తెచ్చి ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్న విధంగా చేసి ఆర్థిక పరంగా వృద్ధి చెంది ఆనందంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.